ప్రజలందరికీ ఒక అప్పీల్ చేయదలుచుకుంది. భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉంది, కానీ ఏ రోజు కూడా రిజర్వేషన్స్ గురించి మాట్లాడలేదు, రాజ్యాంగం గురించి మాట్లాడలేదు. కానీ ప్రస్తుత బీఆర్ఎస్ ఎక్స్ సీఎం రాజ్యాంగం మారుస్తాని ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది, రాజ్యాంగాన్ని తీసేస్తామని కూడా మాట్లాడడం జరిగింది. కానీ వారు మాట్లాడిన మాటలు భారతీయ జనతా పార్టీ పైన రుద్ది వారు బట్టగాల్చి మీదేస్తున్నారు. ఈరోజు రిజర్వేషన్లు తీయడం ఎవరి తరము కాదు. అధికారంలోకి ఎవరు వచ్చినా రిజర్వేషన్లు తీసే హక్కు లేదు, రాజ్యాంగాన్ని మార్చే హక్కు లేదు. అమెండ్మెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ కాలానుగుణంగా అవసరాలకు తగ్గట్టు అమెండ్మెంట్స్ చేయగలుగుతాం తప్పితే రిజర్వేషన్ తీసే చట్టం ఇంతవరకు లేదు, రాజ్యాంగం మార్చాల్సిన అవసరం కూడా లేదని భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలో పాల్పోక 272 సీట్లలో కనీసం పోటీ కూడా చేయలేని కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన ముందుకొచ్చి డీఫేక్ వీడియోల ద్వారా ప్రజలను మిస్గైడ్ చేస్తూ అబద్ధపు ప్రచారాలు, గోబెల్ ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే 3 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ప్రజల్లో నమ్మకం కోల్పోయింది. ప్రజలందరూ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం కోరుకుంటున్నారు. ఈ ప్రజాదరణ ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎస్సీ రిజర్వేషన్స్ పైన అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. మొదటి విషయం ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్ల అంశం అసలు బీజేపీ నుంచి ఏ పార్టీ నేత కూడా ఎవరు మాట్లాడలేదు. కానీ అమిత్ షా గారు మాట్లాడినట్టుగా డీప్ ఫేక్ వీడియోని ఒకటి వాళ్ళు క్రియేట్ చేసి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో కాంగ్రెస్ వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ టెక్నాలజీని రాంగ్ వేలో మిస్యూజ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ 5 నెలల క్రితం రాష్ట్రంలో అధికారంలో వస్తే ఆ అధికారాన్ని కూడా దుర్వినియోగం చేస్తుంది. దుర్వినియోగపరచడమే కాదు, మళ్ళీ వాళ్ళ 6 గ్యారెంటీస్ మీద ప్రజలు తిరుగుబడితే ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తిరగబడుతున్నారు. మాకు ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏమైనాయి? కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు పేద దళితులు బీసీల మీద ఎస్సీ రిజర్వేషన్లు తీసేస్తారు బీజేపీ వస్తే అని అబద్ధపు ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నారు. దాన్ని అడ్డుకట్టగా వేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. భారతదేశంలో అంబేద్కర్ గారు ఈరోజు రిజర్వేషన్ సిస్టమ్ అసమానతలు తొలగించడానికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కానీ ఆ రోజునే కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించి రిజర్వేషన్ సిస్టమ్ వద్దు అని అంబేద్కర్ గారిని అవమానించింది. అయినా సరే అంబేద్కర్ గారు దాన్ని సాధించి భవిష్యత్తులో దళిత వర్గానికి బీసీలకు రిజర్వేషన్లు ఉండాలి, ఉంటేనే.